ipl 2024 సీజన్కు సంబంధించిన వేలం మరికొన్ని గంటల్లో దుబాయ్ వేదికగా జరగబోతుంటే వేలంలో మొత్తంగా 333 మంది ఆటగాళ్ళు అయితే పాల్గొనబోతున్నారు. ఇందులో ఆస్ట్రేలియా నుంచి 20 మంది ఆటగాళ్ళు పాల్గొనబోతుంటే వారి బేస్ ప్రైజ్ ఎంతనో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా జేక్ ఫ్రేజర్, ఈ ఆటగాడు 20 లక్షల కనీస ధరతో వస్తున్నాడు జేక్ ఫ్రేజర్. అదేవిధంగా విలియం సాల్జ్మన్, ఇతను కూడా 20 లక్షల కనీస ధరతో రాబోతున్నాడు వేలంలోకి విలియం సాల్జ్మన్. థర్డ్ ప్లేయర్ చూసినట్టయితే వెస్లీ అగర్, ఇతని ధర 50 లక్షలుగా ఉంది వెస్లీ అగర్ది. నెక్స్ట్ ఇక బెన్ కటింగ్, బౌలర్ అయిన బెన్ కటింగ్ ధర 50 లక్షలుగా ఉంది కనీస ధర. నెక్స్ట్ ఇక బౌలర్ అయిన బెన్ ద్వారుయిష్, ఇతని ధర కూడా 50 లక్షలుగా ఉంది కనీస ధర. నెక్స్ట్ ఇక ఇంకొక 50 లక్షల బేస్ ప్రైస్ తోటి వస్తున్న ప్లేయర్ చూసినట్టయితే స్పెన్సర్ జాన్సన్, ఇతను కూడా 50 lakhs బేస్ ప్రైస్ తోటి వస్తున్నాడు. నెక్స్ట్ ఇక లాన్స్ మోరిస్, ఇతను 75 లక్షల కనీస ధరతో వస్తున్నాడు వేలంలోకి. నెక్స్ట్ ఇక బిల్లీ స్టాన్లేక్, ఇతని ధర కూడా 75 lakhsగా ఉంది. యాస్టన్ టర్నర్, ఇతన్ని 1 crore base price తోటి వస్తున్నాడు యాస్టన్ టర్నర్. నెక్స్ట్ ఇక బౌలర్ అయిన రిలే మెరిడిత్ 1 కోటి బేస్ ప్రైస్ తోటి, ఆస్టన్ అగర్ కూడా 1 కోటి బేస్ ప్రైస్ తోటి, డానియల్ సామ్స్ ఆల్రౌండర్ అయిన డానియల్ సామ్స్ 1.5 కోటి బేస్ ప్రైస్ తోటి అయితే వస్తున్నాడు డానియల్ సామ్స్. నెక్స్ట్ ఇక జే రిచర్డ్సన్, బౌలర్ అయిన జే రిచర్డ్సన్ 1.5 కోటి బేస్ ప్రైస్ తోటి వస్తుంటే విధ్వంసకర ఓపెనర్ అయిన ట్రావిస్ హెడ్ 2 కోట్ల బేస్ ప్రైస్ తోటి రాబోతున్నాడు. సీనియర్ ఆటగాడైన స్టీవ్ స్మిత్ 2 కోట్ల బేస్ ప్రైస్ తోటి రాబోతుంటే ఆస్ట్రేలియా కెప్టెన్ అయిన ప్యాట్ కమిన్స్ కూడా 2 కోట్ల కనీస ధరతో వేలంలో అందుబాటులో ఉండబోతున్నాడు. నెక్స్ట్ ఇక వికెట్ కీపర్ అయిన జోష్ ఇంగ్లీష్, ఇతను 2 కోట్ల బేస్ ప్రైస్ తోటి రాబోతున్నాడు వికెట్ కీపర్ ఇతను. నెక్స్ట్ ఇక స్టార్ బౌలర్ అయిన జోష్ హజిల్వుడ్, ఇతని కనీస ధర కూడా 2 కోట్లుగా ఉంది. ఇక ఇంకొక స్టార్ బౌలర్ అయిన మిచెల్ స్టార్క్ 2 కోట్ల బేస్ ప్రైస్ తోటి రాబోతున్నాడు, ఇతనికి భారీ డిమాండ్ ఉండబోతుంది. నెక్స్ట్ ఇక బౌలర్ అయిన సీన్ అబాట్, ఇతని ధర కూడా 2 కోట్లుగా ఉంది. మొత్తంగా 2 కోట్ల బేస్ ప్రైస్ తోటి మనకు ఆస్ట్రేలియాకు చెందిన ఆటగాళ్ళు 7 ఉన్నారు. మొత్తంగా 333 మంది ఆటగాళ్లలో 20 మంది ఆస్ట్రేలియా ఆటగాళ్ళు ఈ విధంగా అయితే బేస్ ప్రైస్ తోటి రాబోతున్నారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.